సృష్టిలో ప్రతి జీవికి ఓ పరిధి ఉంది అని కాని మానవ జన్మకు పరిధి లేదని మైసూర్ దత్తా పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామిజీ అన్నారు పీఠాపురం అగ్రహారంలోని శ్రీ పాద అనఘ దత్త క్షేత్రంలో ఉత్తరాధికార దత్త విజయానంద స్వామీజీ చాతుర్మాస వ్రత దీక్ష మహోత్సవంలో గణపతి సచ్చిదానంద ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం భక్తులను ఉద్దేశించి అనుగ్రహ కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు శ్రీ పాద అనగా దత్తా క్షేత్రాన్ని సందర్శించారు కుటుంబ సమేతంగా దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు బొజ్జా సతీష్ కొండెపూడి ప్రకాష్ సోము సత్యబాబు మసకపల్లి రాజా రావుల రమేష్ కొరుపోలు శ్రీను కౌన్సిలర్లు అలవరపు నాగేశ్ రాయుడు శ్రీను కోసం బంగారుబాబు రఘురామకృష్ణంరాజుని మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు ఉల్లలోకి రావు పోంటుంది అదేనేయొట అన్నర దక్కికి వెళ్ళేటువంటి శక్తి మనకు ఈ వరం అంటే సివియర్ సివియర్ సదిశనిలా దిగనే సదిశనియా ప్రకాశకండి సార్ వచ్చేయండి చూడండి అలా సార్ వరవర వండికేనండి ఇదంతా వస్తుంది స్లోగా 1 బై 2

అన్ని ప్రాణులు అంతేనే ఒక లిమిట్ ఉంది ఆ లిమిట్లోనే ఉండాలి ఆ లిమిట్ దాట దాటకూడదు దాటితే అపాయం వస్తుంది ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం చిరుత పలు వచ్చింది అని ఎంత హంగామి చేస్తారు చిరుత వస్తే భయం అవుతుంది నిజంగా దాంట్లో తప్పేం లేదు చాకిన కుక్కను తింది అంటారు ఆవులు తిని అంటారు దిన్నము మనం టీవీలో చూస్తూ ఉంటాం సో అట్లనే అవి రాకూడదు ఎక్కడికి పట్టణానికి రాకూడదు పల్లెలు ఎందుకు వచ్చాయి మనమంతా కూడా వాళ్ళ స్థలాన్ని మనం తీసుకున్నాం కాబట్టి వాళ్ళ నిజమైన స్థలానికి వస్తూ ఉంటాయి ఇప్పుడు ఏనుగు ఏనుగుందనుకోండి ఏనుగు నాలుగ నాలుగు వేల సంవత్సరాల కిందట పోయినటువంటి అన్సిస్టర్స్ అంటే పూర్వీకుల్ని గుర్తు గుర్తు పెడుతుందట మట్టిలో చూస్తుందట మట్టి వాసన చూస్తుందట ఎన్ని ఎన్ని తలలైపోయింది అప్పుడు ఏనుగు తల చాలా నాలుగు వేల సంవత్సరాలు అంటే ఎన్ని తలలు అంత వాసన పసిగట్టుతాయి అవి ఏనుగు ఎంత ప్రాణుల్లో ఉంటా ఒక దానికి కూడా ఒక లిమిటే ఉంది ఎనుక్కు లిమిట్ ఉంది కాకి లిమిట్ ఉంది పైన ఎగిరే ప్రాణికి సముద్రంలో తిరిగే ప్రాణికి ఒక లిమిట్ ఉంది నాలుగు కాలు ప్రాణికి ఒక లిమిట్ ఉంది అనేటువంటి ప్రాణి ఏదంటే మానవుడు అంత ఛాన్స్ ఇచ్చాడు మనకు మానవుడికి అందరు చూడండి అందరూ ఇట్లా ఎత్తుకొని తిరుగుతున్నాం తల మిగతా ప్రాణం చూడండి కోతి చూడండి కింద దింపింది ఏనుగు కింద దింపింది అన్నీ కింద దింపాయి కింద దింపుకొనే వాడుతున్నాయి మనిషి మాత్రం ఇట్లా మనిషి ఎంత జ్ఞానమైనా సంపాదన చేయవచ్చు ఏనుగు చెప్పాను కదా నాలుగు వందల నాలుగు వందల నాలుగు వేల సంవత్సరాలు చెప్పాను కదా మనిషికి మనం ఎక్కడ ఆ బ్రహ్మ నాలుగు వేలు కాదు ఎన్ని వేలైన తెలియదు అక్కడి వరకు వెళ్ళేటువంటి శక్తి మానవుడికి ఉంది